ప్రేమ పోలీస్ ఎగ్జామ్ హాల్ టికెట్ దాచేసి రామరాజుకి దొరికిపోయిన శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది అసలు? ప్రేమ పోలీస్ ఎగ్జామ్ హాల్ టికెట్ దాచేయడమేంటి? మరి రామరాజుకి దొరికిపోతే అసలు ప్రేమను జాబే చేయొద్దని చెప్పిన రామరాజు శ్రీవల్లి విషయంలో ఎలా రియాక్ట్ అయ్యాడు? హాల్ టికెట్ తీసేసినందుకు హ్యాపీగా ఫీల్ అయ్యాడా, లేక ప్రేమను అడ్డుకుంటున్నందుకు శ్రీవల్లిని మందలించాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రేమ పోలీస్ అవ్వాలి అన్న ఉద్దేశం ధీరజ్కి కలిగింది కదా. ధీరజు లెగు లెగు జాగింగ్కి వెళ్ళాలి అని చెప్పి అంటాడు. ఎందుకంటే ప్రేమని పోలీసును చేస్తానని ధీరజ్ మాటిచ్చాడు కాబట్టి. ఇంకా ఇంట్లో అంత గొడవ జరిగిన తర్వాత ధీరజ్ అయితే లెగమని చెప్పినా ప్రేమ అయితే వద్దు, మావయ్య గారికి తెలిస్తే కోప్పడతారు, అసలే నీ మీద కోపంగా ఉన్నారు, మనిద్దరం ప్రేమ పెళ్లి చేసుకున్నామని మావయ్య గారు నీ మీద ఎప్పుడూ కోప్పడుతూనే ఉంటారు కదా ధీరజ్, ఎందుకు మావయ్య గారికి ఇష్టం లేని పని చేయడం అని చెప్పాను కానీ నువ్వు నా బాధ్యత అంటూ మాట్లాడేసరికి అస్తమాను బాధ్యత బాధ్యత అనకు ధీరజ్, అదేదో మెళ్ళో వేసుకుని తిరుగు, లేకపోతే అస్తమాను నువ్వు అనే మాట ఉండదు, నేను వినే పని ఉండదు అని చెప్పాను. కానీ సర్లే కానీ ఎదవ సోదంతా ఎందుకు, లేకు ఇద్దరం వెళ్ళి జాగింగ్కి వెళ్దాం, లేదా ఫిట్నెస్ పోతుంది అని చెప్పనేసరికి సర్లే అని ఇంకా ట్రాక్ వేసుకుని హుడి వేసుకుని బయలుదేరుతుంది. ఇంక ఇక్కడ నర్మదా ఇటు సాగర్ ఇద్దరు కూడా బయలుదేరారు. ఎందుకని విఆర్ఏ కోసం ఎగ్జామ్స్ రాశాడు కదా, ఆ ఎగ్జామ్స్ రిజల్ట్ ఆ రోజే వస్తాయని తెల్లవారుజామున వెళ్ళి పూజ చేయించుకోవాలి అని అనుకున్నాం కదా అని నిద్ర లేపి రెడీ అయ్యి వస్తారు. ఇంకా వాళ్ళిద్దరూ ఈ పక్క నుంచి రెడీ అవుతారు, ఈ పక్క నుంచి వీళ్ళిద్దరు ఇద్దరు కలిసి గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఇంకా లంకకు ముందు లంకినీలాగా కూర్చుని ముగ్గు పెడుతూ ఉంటుంది. ఇప్పుడు తనను తప్పించుకుని ఎలా వెళ్ళాలో అర్థం కాని పరిస్థితిలో ఉండగానే ఇంకా చీర కట్టుకుని గుడికి వెళ్తున్నాము అని చెప్పాలి అంటే రెడీ అయ్యి వెళ్ళాలని గబగబా వెళ్ళి చీర చుట్టేస్తాడు ధీరజ్ అయితే. ఏంటి ధీరజ్ ఏం చేస్తున్నావు అనగానే నీకు చీర చుడితే గుడికి వెళ్తున్నాము అని అనుకుంటారు కదా అని చెప్పాను కానీ కింద షూ ఉన్నాయి కదా అని చెప్పనేసరికి షూ కనిపించకుండా చీర కట్టేయని అంటాడు. పైన చూసి మాట్లాడతారు కానీ కింద చూసి మాట్లాడరు కదా అని చెప్పి చీర చుట్టేసి బయటికి వచ్చేసరికి ఈలోపు రామరాజు కాస్త చూసేస్తాడు. రామరాజు చూసేయడంతో ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పాను కానీ గుడికి వెళ్తున్నాము అనేసరికి ఇంత ఉదయాన్నే గుడికి ఏంటి అనగానే ఉదయం మాటలే గుడికి వెళ్ళాలంట మామయ్య గారు అని చెప్పి ఏదో చెప్పి అక్కడ వెళ్తారు. వెళ్తారే కానీ బూట్లు అయితే చూసేస్తుంది ఇంకా మన జేమ్స్ బాండ్ అయితే. శ్రీవల్లి చూసేసి ఇదేంటి చీర కట్టుకుంది, బూట్లు వేసుకుని వెళ్తుంది, పైగా ప్యాంటు కూడా కనిపిస్తుంది అంటే ధీరజ్ వదిలిపెట్టలేదన్నమాట. ప్రేమను పోలీసును చేస్తానని చెప్పిన మాట వదల్లేదు. ఇప్పుడు కాదు, ఉద్యోగం వచ్చాక మానేమని చెప్తే అప్పుడు బాగుంటుంది. ఇప్పుడు ఏమీ చేయకూడదు, సైలెంట్గా ఉండాలి. తను కష్టపడిన తర్వాత ఉద్యోగం ఎగ్జామ్ రాయడానికి వెళ్తుంది కదా, అప్పుడు చెప్తాను దీని పని అని అబ్జర్వ్ చేయడం మొదలు పెడుతుంది వల్లి అయితే. ఇంకా ప్రతిరోజు ఉదయాన్నే జాగింగ్కి వెళ్ళడం, జాగింగ్ చేసుకుని ఉదయం తర్వాత రావడం ఇలానే చేస్తూ ఉంటారు. ఇంకా అలా చేస్తూ ఉండేసరికి కోచింగ్ క్లాస్కి తగ్గ డబ్బులు కూడా పోగేసేసరికి కోచింగ్ క్లాస్ కూడా పంపిస్తాడు. కాలేజీకని తీసుకెళ్ళి కాలేజీ నుంచి కోచింగ్ క్లాస్కి తీసుకువెళ్తూ ఉంటాడు ఇంకా ధీరజ్ అయితే. ఇదంతా కూడా వల్లి గమనిస్తూనే ఉంటుంది. అంటే ధీరజు ప్రేమను పోలీసును చెయ్యాలని అనుకుంటున్నట్టున్నాడు. ప్రిపేర్ అవ్వు, అలాగే ప్రిపేర్ అవ్వు, చివరి క్షణంలో ఎగ్జామ్ రాయడానికి వెళ్తావు కదా, అప్పుడు చెప్తాను ఈ వల్లి తడాకా ఏంటో అని చెప్పి వల్లి కాస్త ప్లాన్ చేసుకుంటుంది. ఇంకా ధీరజు అలా 2 నెలలు చాలా కష్టపడతాడు. పగలు చాలా టైం తెల్లవారుజామునే వెళ్తాడు, రాత్రి వచ్చేసరికి ఆలస్యం బాగా అవుతుంది. ఆలస్యమైన కష్టపడి అలాగే పనిచేసి 2 నెలలు కోచింగ్ అయిపోయిన తర్వాత ఎగ్జామ్ ప్రిపేర్ అవ్వడం కోసమని రాత్రులు ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఇక్కడిక్కడ విఆర్ఏ పోస్ట్కి ఆల్మోస్ట్ పోస్ట్కి సెలెక్ట్ అయిపో అంటే తనకి పర్సంటేజ్ బాగానే వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది నర్మద కదా, నర్మద ట్రైనింగ్ ఇవ్వడంతో కదా ఎగ్జామ్ రాశాడు. తన లక్కు కొలిది విఆర్ఏ పోస్ట్కి సెలెక్ట్ అయిపోతాడు. ఇంకా సాగర్ అయితే దానికోసం కోచింగ్ తీసుకోవాలనగానే చాలా కష్టపడి కోచింగ్ తీసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. యాక్చువల్గా కోచింగ్ తీసుకోవాలనుకున్నది వాడైతే ఇంకా నర్మద కోచింగ్ తీసుకోవాలనుకుంటుంది అన్న విషయాన్ని చెప్పి నర్మదను కూడా తనతో పాటు తీసుకువెళ్ళి కోచింగ్ తీసుకుంటూ ఉంటాడు. ఇంకా ఇక్కడ ప్రేమ ధీరజ్ ఇద్దరు కూడా ఇంకా నీకు 10 రోజులు మాత్రమే ఉంది, ఈ 10 రోజులు బాగా నువ్వు ప్రిపేర్ అవ్వాలి, ఎగ్జామ్స్లో మైనస్ మార్కులకే ఎక్కువ కట్ ఆఫ్ మార్క్స్ ఉంటాయంట, అందుకే మనకు తెలిస్తేనే ఆన్సర్ చెయ్యాలి అని చెప్పాను. కానీ నాకు తెలుసులే అబ్బాయి అని చెప్పనేసరికి ఏం తెలుసు నీకు, 1కి 2 సార్లు క్వశ్చన్ అర్థం చేసుకోవడం తెలుసుకో, ఎందుకంటే కంగారు పడి ఒక ఆన్సర్ని రాసి తప్పు చేర్పి మళ్ళీ రాస్తే అది ఒక రాంగ్ ఆన్సర్లా లెక్క తీసుకుంటారు, అందుకే 1కి 2 సార్లు గమనించి బబ్లింగ్ చేస్తే మంచిది, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడతావు అని చెప్పాను. కానీ నాకు తెలుసు అని చెప్పి కొట్టి పాడేసినట్టు పాడేస్తుంది. పాడేసేసరికి ఏంటి ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే ధీరజ్ అంటే ప్రేమ ఉంది కానీ ధీరజ్ తనను పట్టించుకోవట్లేదనే బాధ కూడా ఉంది కదా ప్రేమకు, సో అందుకోసమని చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉండేసరికి ఇంకా సరే నేను వెళ్ళొస్తాను, అని చెప్పాను కానీ సరే వెళ్ళిరా అని అనగానే ఇంకా ధీరజ్ నుదుటి మీద ముద్దు పెట్టి బయలుదేరి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి వెనకాలే ఫాలో అవుతుంది. అంటే ప్రతిరోజు కోచింగ్ క్లాసులకి వెళ్తారు కదా అలా అన్నమాట. వెనకాలే ఫాలో అయ్యి వెళ్ళి వల్లి కాస్త కోచింగ్ క్లాస్ ఎక్కడన్న విషయం తెలుసుకుంటుంది, కాలేజీ ఎక్కడుందన్న విషయం కూడా తెలుసుకుంటుంది. అంటే ఎగ్జామ్ కాదు, ఎగ్జామ్ కాలేజీలో కూడా కొంచెం ఉంటాయి కదా, సివిల్ ప్రిపేర్ అవ్వడానికి కొన్ని చెప్తాము, స్పెషల్ క్లాసులు తీసుకుంటామంటే దానికోసం వెళ్తుందన్నమాట. వెళ్ళేసరికి ఇంకా 10 రోజుల తర్వాత హాల్ టికెట్ అయితే ఇస్తారు. హాల్ టికెట్ ఇచ్చేసరికి ఆ హాల్ టికెట్ని కాస్త తీసుకొచ్చి తన బీరువాలో దాచిపెడతాడు ధీరజ్ అయితే. ధీరజ్ బీరువాలో దాచిపెట్టి ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి అనుమానం వచ్చింది కదా దీనికి, ఆల్రెడీ డౌట్ కూడా క్లారిఫై అయిపోయింది. ఇంకా హాల్ టికెట్ కూడా తీసుకొచ్చారు, ఎక్కడ పెట్టుంటారు అని చెప్పి అనుకుంటూనే ఇంకెక్కడ పెడతారులే కానీ బీరువాలోనే కదా వీళ్ళు పెట్టేది, సో అదే చెక్ చేస్తే బెటర్ కదా అని చెప్పి బయటకు వచ్చి అటు ఇటు చూస్తారు. అటు ఇటు చూసేసరికి ఇంక ఈ లోపు అప్పుడే రామరాజు ఇంటికొచ్చి అమ్మ వల్లి వల్లి అని పిలిచనేసరికి వల్లి హడావిడిగా వాళ్ళ గదిలోంచి వస్తుంది. వచ్చేసరికి అదేంటి ప్రేమ ధీరజ్ గదిలోంచి వస్తున్నావు, వాళ్ళ గదిలో నువ్వేం చేస్తున్నావు అని చెప్పాను కానీ అది మామయ్య గారండి ఈ గది శుభ్రం చేయడానికి వెళ్ళాను అని చెప్పాను కానీ గది శుభ్రం చేయడానిక, తను గది శుభ్రంగానే ఉంచుకుంటుంది కదా, మళ్ళీ నువ్వు ప్రత్యేకించి శుభ్రం చేయడం ఎందుకు అని చెప్పాను కానీ అది మామయ్య గారండి అని చెప్పనేసరికి చెప్పు ఏంటి మొహమాటం దేనికి పడుతున్నావు, చెప్పు నిజం చెప్పు అని చెప్పనేసరికి ఏం చెప్పమంటారు మామయ్య గారు, ఎలా చెప్పమంటారు, ప్రేమ ధీరజు అని చెప్పాను కానీ ప్రేమ ధీరజ ఏం చేశారు అని చెప్పనేసరికి గదంతా చిందరవందరగా పెట్టుకున్నారు అని చెప్పాను కానీ అంతేనా, సరే శుభ్రం చేసావా అనగానే శుభ్రం చేశాననేసరి సరే వెళ్ళు నీ గదిలోకి వెళ్ళిపో అని చెప్పి ఇంకా రామరాజు చెప్పడంతో గదిలోకి వెళ్ళిపోతుంది. ఛ, మామయ్య గారు ఇప్పుడే రావాలా, ఆ హాల్ టికెట్ ఎక్కడ పెట్టారో కనిపించట్లేదే, ఆ ఒక్క హాల్ టికెట్ దొరికితే చాలు ప్రేమను ధీరజ్ పోలీసును చేస్తున్నాడు అని చెప్పి అందరి ముందు నిరూపించవచ్చు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటుంది కాస్త రామరాజు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వెళ్దామనుకునేసరికి ప్రేమ ధీరజ్ వచ్చేస్తారు. ఇంకా 4 రోజులు మాత్రమే సమయం ఉంటుంది హాల్ ఎగ్జామ్కి అయితే. 4 రోజుల సమయంలోనే నేను ఈ హాల్ టికెట్ను దొంగతనం చేసేయాలి, అప్పుడే ప్రేమ పోలీస్ అవ్వడానికి ప్రయత్నిస్తుందన్న విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసిపోతుంది అని చెప్పి ఇంకా వల్లి కాస్త అనుకుంటుంది. ఇంకా ఒకరోజు తనకి మంచి వాళ్ళకి అవకాశాలు రావు కానీ చెడ్డ వాళ్ళకి అన్ని అవకాశాలే అంటారు కదా, అలాగే వల్లికైతే అవకాశం దొరుకుతుంది. ఇంకా ప్రేమ వాళ్ళ గదిలోకి వెళ్ళి హాల్ టికెట్ మొత్తం వెతుకు వెతుకు వెతుకుతుంది. వెతుకుతుండేసరికి హాల్ టికెట్ దొరికేస్తుంది. హాల్ టికెట్ దొరికేయడంతో అమ్మయ్య హాల్ టికెట్ దొరికేసింది, ఈ హాల్ టికెట్ని తీసుకుని వెళ్తే ఏ ఇబ్బంది ఉండదు, ఇంకా ఈ ప్రేమ ఏమీ చేయలేదు అనుకుని ఇలా హాల్ టికెట్ తీసుకుని ఇలా వెనక్కి తిరిగేసరికి వెనకాల ప్రేమ ఉంటుంది. ఏం చేస్తున్నావక్క, అసలు నా గదిలో నీకు పనేంటి, మా బాక్సుల్లో మా బీరువాల్లో నీకేం పని, ఎక్కడికొచ్చి ఏం తడుముకుంటున్నావు, ఏం వెతుకుతున్నావు, ఏం పుడుముకుంటున్నావు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని చెప్పాను కానీ మరి నా గదిలో నీకు పనేముందక్క, నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని చెప్పనేసరికి అది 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 ఏదో చప్పుడైతేను అనగాని చేతిలో అదేంటి అని చెప్పనేసరికి అప్పుడే రామరాజు కాస్త వస్తాడు. ఏంటి ప్రేమ గదిలోంచి గట్టిగా మాటలు వినిపిస్తున్నాయి అని చెప్పి అనుకుంటూనే గది దాకా వచ్చేసరికి వల్లి చేతిలో ఏదో పేపర్ ఉంటుంది, ప్రేమ నిలదీస్తూ ఉంటుంది. చెప్పాక అదేంటి అసలు, ఏం తీయడానికి నా గదిలోకి వచ్చావు, నా గదిలో నీకేం పని అని చెప్పాను కానీ ఈ వల్లి కస్తమాను ప్రేమ వాళ్ళ గదిలో పనేముంది, మొన్నొకసారి ప్రేమ వాళ్ళ గదిలోంచి బయటికి వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ప్రేమ వాళ్ళ గదిలో ఉంది, ప్రేమ కూడా నిలదీస్తుంది, అసలు దేని గురించి ఇదంతా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి ఇంకా చెప్పక ఆ చేతిలో పేపర్ ఏంటి అని చెప్పి గట్టిగా అడుగుతుంది. అడిగేసరికి అది ప్రేమ అని చెప్పాను కానీ ఆ పేపర్ ఏంటి అని చెప్పి సడన్గా ప్రేమ లాక్కునేసరికి హాల్ టికెట్, ఇది నా హాల్ టికెట్, నీకేం సంబంధం ఉంది అని చెప్పాను కానీ నేను మామయ్య గారికి హాల్ టికెట్ చూపించి నువ్వు పోలీస్కి చదువుతున్నావన్న విషయం చెప్పడానికే తీశాను అనగాని నీకు అసలు బొద్దుందక్క, నువ్వు మనిషివేనా, నేను పోలీస్ అవుతుంటే నీకొచ్చే బాధ ఏంటో నాకు అర్థం కావట్లేదు. మొదట్లో అలాగే మామయ్య గారి గురించి, మామయ్య గారికి జరిగిన అవమానం గురించి పదే పదే గుర్తు చేసి మరీ నన్ను ఉద్యోగానికి కానీ దేనికి వెళ్ళనివ్వకుండా మామయ్య గారు చెప్పేటట్టుగా చేశావు. అసలు నీ ఉద్దేశం ఏంటి? ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉంటే చూసే మనస్తత్వం కాదా నీది? నేను బాధపడుతూ ఉంటే నువ్వెందుకు అంత సంతోషపడుతున్నావో నాకు తెలియడం లేదు. మామయ్య గారు నన్ను కానీ నర్మదక్కను కానీ తిట్టడానికి ప్రయత్నం చేసిన ప్రతిసారి కూడా నువ్వు ఇంకా ఇంకా మామయ్య గారికి అవమానం జరిగిందని అదే అదే గుర్తు చేసి మరి ఎందుకు తిట్టించాలనుకుంటున్నావో తెలియడం లేదు. ఏక మీరు ఎన్ని తప్పులు చేయలేదు? మీరు చేసిన తప్పుల్ని మేము కప్పిపుచ్చలేదా? నువ్వు మీ అమ్మ మీ నాన్న కలిసి ఎన్ని నాటకాలు ఆడారు, అవన్నీ నేను చెప్పానా? చెప్పడానికి క్షణకాలం పట్టదక్క.
చెప్పడం ఈజీయే, నిన్ను మరుక్షణం బయటకు గెంటేస్తారు. ఆ విషయం నీకు అర్థమవుతుందా? నువ్వు మాలాగే ఇంట్లో ఎన్నో ఆశలతో పెళ్లి చేసుకుని అడుగు పెట్టావని, మీ అమ్మ వాళ్ళు మోసం చేసే నిన్ను ఇంట్లోకి కాపురానికి పంపించారని మాకు తెలుసక్క. ఒక ఆడపిల్ల పెళ్లి చేయడం అంటే ఎంత కష్టమో ఇలా మీలా పేదవాళ్ళకి తెలుసు నాకు. ఏదో రకంగా చందు బావగారు లాంటి మంచి భర్త నీకు దొరికారు. పైగా ఈ ఇంట్లో ఎవరు అత్తగారు ఆరళ్ళు మామగారు పోరాటం ఏమీ ఉండదు, చక్కగా చూసుకుంటారు. మన కాపురం మనం చక్కగా చేసుకోవచ్చు. అలాంటి ఇంట్లో పడినందుకు ఎంత అనుకువగా ఉండాలి, ఇంట్లో వాళ్ళతో ఎంత కలిసిమెలిసి ఉండాలి, ఏదైనా అయితే సపోర్ట్ చేయాలి. కానీ నువ్వేంటక్క ఎంత దరిద్రంగా ఎంత దారుణంగా మమ్మల్ని ఎప్పటికప్పుడు ఇరికించాలని చూస్తావు? మీ అమ్మ మాటలు వింటే నీ కాపురం చెడిపోవడం ఖచ్చితంగా ఖాయమే. నువ్వు ఇంట్లో ఒక్కదానివి ఇంటి కోడలుగా అజమాయిషీ చలాయించొచ్చు అని నువ్వు అనుకుంటున్నావేమో, అది ఎప్పటికీ సాధ్యం కాదక్కా. నువ్వు ఇంటి కోడలుగా ఉంటావేమో గాని ఇంటి ఒక్కదానివే కోడలుగా ఉండడం అంటూ జరగదు. ఎన్ని గొడవలొచ్చినా ప్రేమ, ధీరజు అలాగే సాగర్, నర్మదక్కలు ఈ ఇంట్లోనే ఉంటారు. మామయ్య గారికి ఉమ్మడి కుటుంబం అంటేనే ఇష్టం. ఎన్ని ఇబ్బందులు వచ్చినా అందరూ కలిసి ఉండాలనే మామయ్య గారు కోరుకుంటారు. అలాంటి ఇంటికి వచ్చినందుకు సంతోషపడాల్సింది పోయి ప్రతిసారి ఏదొక గొడవ రేకెత్తిస్తావేంటక్క? నీకు ఒక చెల్లెలుంది, నీ చెల్లెల్లాంటి దాన్ని కాదా నేను? ఎంతసేపు మమ్మల్ని బాధ పెట్టాలి, మమ్మల్ని అనగతొక్కాలి అని కోరుకుంటావేంటి అంటూ మాట్లాడేసరికి ఈలోపు ప్రేమ ప్రేమ అనుకుంటూ ధీరజ్ వస్తాడు. ధీరజ్ వచ్చేసరికి ధీరజ్ రావడం చూసి రామరాజు చాటుగా వెళ్ళి దాక్కుంటాడు. దాక్కునేసరికి ధీరజ్ లోపలికి వస్తాడు. ఏం జరిగింది ప్రేమ అని చెప్పాను కానీ, చూడు ధీరజ్, ఇంట్లోకి మనం లేని సమయంలో వచ్చి ఇల్లంతా వెతికి నా హాల్ టికెట్ని తీసేసింది మీ వదిన గారు. ఏమంటే మీ వదిన గారిని వెనకేసుకొస్తావు కదా, మరి ఇప్పుడెందుకు ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు అనగాని, అసలు నీ ప్రాబ్లం ఏంటి వదిన? ఏ మేము సంతోషంగా ఉంటే నీకు ఇష్టం ఉండదా ఏంటి? ప్రతిసారి అగ్గిపుల్లలు రాజేసి మధ్యలో బగ్గుమంటూ మంట వేసుకుని ఆ మంటలో చలి కాగాలి అని కోరుకుంటావేంటి? ఎదుటి వాళ్ళు కన్నీళ్లు పెడుతుంటే మనం నవ్వుతుంటే మనల్ని మనుషులు అన్నారు, సాడిజం అంటారు. నువ్వు ఆ కోవకు చెందిన దానివే. ఏ తను పోలీస్ అయితే నీకేంటి నష్టం? పోలీస్ అయితే నీకేంటి బాధ? ఎందుకో నేను చెప్పనా ధీరజ్, నేను పోలీస్ అయ్యాననుకో వీళ్ళ గుట్టు ఎక్కడ బయట పెట్టేస్తానేమోనని వీళ్ళు అబద్ధాలు చెప్పి మోసాలు చేసి మరీ ఈవిడ గారిని ఇంటి కోడలుగా పంపించారు కదా. ఆస్తి లేదని ఆస్తి లేకుండానే ఆస్తి ఉందని చెప్పి వీళ్ళకి ఏ ఇల్లులు, ఏ స్థలాలు, ఏ బిజినెస్లు లేకపోయినా మామయ్య గారి ముందు అన్నీ ఉన్నాయని చెప్పి వీళ్ళు బాగా డప్పులు కొట్టుకున్నారు కదా. ఆ విషయం మేము ఎక్కడ బయట పెట్టేస్తామేమోనన్న భయంతోనే ఒకేసారి ఆస్తులు పోయాయి, నడి రోడ్డు మీదకి వచ్చేసామంటూ వీళ్ళ అసలు వేషాలు బయటపడ్డాయి. మామయ్య గారు పాపం వీళ్ళు చెప్పినవన్నీ నిజమని నమ్మేశారు. నిజానికి వీళ్ళ బుద్ధేంటో వీళ్ళ మనస్తత్వం ఏంటో మామయ్య గారికి పూర్తిగా తెలియక ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. నిజానికి వీళ్ళ బుద్ధి వీళ్ళ మనస్తత్వం అన్నీ బయటికి వచ్చుంటే ఈరోజు ఈజీగా అందరి ముందు వీళ్ళ నిజ స్వరూపాలేంటో బయట పడిపోయి ఉండేవి అని చెప్పనేసరికి, ఏంటొదనా అసలు నువ్వు మనిషివేనా, నీలాగే తను కూడా కష్టపడి చదువుకుంటుంది అని అనుకోవచ్చు కదా అనగానే, అసలు మీ వదిన చదివితే కదా ధీరాజ్, తనేమన్నా ఎంఏ ఇంగ్లీష్ అనుకుంటున్నావేంటి, 7వ తరగతి వరకు చదివింది, ఆ మాట తీరు తెలియట్లేదా? చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఎంత దారుణంగా ఎంత కల్చర్లెస్గా ప్రవర్తిస్తారా? ఈవిడ గారు కాబట్టి ఇలా ప్రవర్తిస్తుంది. ఎందుకంటే ఈవిడికి చదువు సంధ్య ఏమీ లేదు. చదువుకున్న వాళ్ళు ఉద్యోగం చేస్తున్న వాళ్ళని చూస్తే జెలసీ. ఈవిడ ఎలా తయారవ్వడానికి కారణం ఒక రకంగా వీళ్ళమ్మ. వీళ్ళమ్మ ఎప్పటికప్పుడు చెప్తూనే ఉంటుంది, నువ్వు ఆ ఇంట్లో పెత్తనం సాధించు, ఆ ఇంట్లో మనుషుల్ని కాళ్ళ కింద తొక్కి పెట్టేసే మీ మాంగారు నీ మాట వినేటట్టు చేసుకో, ఇంటి పెత్తనాన్ని నువ్వు లాక్కో అని వీళ్ళమ్మ అస్తమాను చెప్తూ ఉంటుంది. అందుకోసమని ఈవిడ గారు ఇలా మన నెత్తికెక్కి తైతక్కలాడుతూ ఏ చిన్న పాయింట్ దొరుకుతుందా, ఏ రకంగా మామయ్య గారి ముందు అందరిని ముందు మనల్ని తప్పుడు వ్యక్తిగా బ్లేమ్ చేద్దామా అని ఇప్పుడు కూడా నా హాల్ టికెట్ దొంగతనం చేసి ఆ హాల్ టికెట్ని తీసుకెళ్లి మామయ్య గారికి చూపిస్తుందంట అని చెప్పనేసరికి, అసలు నీకు బుద్ధుందా వదినా, నాన్నకి ఇలా అంటే ఇష్టం ఉండదు కదా, పోలీస్ అయిన తర్వాతే డైరెక్ట్ తీసుకొచ్చి నిలబెడదాము, అప్పుడే కన్విన్స్ చేద్దాము అని చెప్పి నేను ఇన్ని రోజులు ట్రైనింగ్కి తీసుకువెళ్తున్నా ఒక్క మాట కూడా చెప్పలేదు. ప్రేమ పోలీస్ అవ్వాలని చిన్నప్పటి నుంచి అనుకుంటుంది వదిన, తన కోరిక ఒక భర్తగా నేను నెరవేర్చడం తప్పు కాదు కదా. దానికి నాన్న భయపడి ఎదురింటి వాళ్ళు ఏమంటారా అని కంగారు పడి పోలీసును చెయ్యొద్దు అని చెప్పారు. వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు, మేమేమీ కప్పులు కడగట్లేదు, పలానా చోట ఉద్యోగం చెయ్యట్లేదు, గౌరవమైన పోలీస్ ఉద్యోగంలోనే ప్రేమను జాయిన్ చేయబోతున్నాను. మరి అలాంటి తప్పుడు ప్రేమ ఏదో చిన్న చిన్న చితకా ఉద్యోగాలు చేస్తున్నట్టు ఎందుకు ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి చెప్తావు? నీకు ఇవి తప్ప వేరే పనేమీ లేదా? ఒకరి దగ్గర జరిగిన విషయాలు మరొకరి దగ్గర చెప్పడం తప్ప నీకు వేరే పని పాటు ఏమీ ఉండదా అని చెప్పి ఇంకా రామరాజు చాటు నుంచి చూస్తూనే ఉన్న ప్రేమ ధీరజ్లు ఇద్దరు కూడా వల్లీని మామూలుగా కాదు, రఫ్ అండ్ టఫ్గా ఆడుకుంటూ ఉంటారు. ఆ మాటలన్నీ విన్న రామరాజు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోయి హాల్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమనైతే కొట్టినంత పని చేస్తాడు ధీరజ్. వెళ్ళొదునా అని చెప్పనేసరికి తను కాస్త వల్లి కాస్త అక్కడి నుంచి వచ్చేస్తుంది. హాల్లోకి వచ్చి వెళ్ళబోయేసరికి వల్లి అని చెప్పాను కానీ, అచ్చిబాబోయ్ మామయ్య గారు ఇక్కడే ఉన్నారేంటి, మామయ్య గారు లేరు కదా అని చెప్పాను కానీ అని అనుకుని, ఏంటి మామయ్య గారు అని చెప్పాను కానీ, ఏం చేస్తున్నావమ్మా అని చెప్పాను కానీ, ఏమీ లేదు మామయ్య గారు నేను ఖాళీ అని చెప్పనేసరికి, సరే అయితే ఖాళీగా ఉంటే ఏం చేయాలో అర్థం కాకపోతే నీ భర్తకు ఏం రకం ఇష్టమో ఏంటో అవన్నీ తెలుసుకో, నీ భర్తతో ఎలా సంతోషంగా ఉండాలో చూసుకో, అంతే తప్ప ఎదుటి వాళ్ళ జీవితంలోకి తొంగి చూడాలని మాత్రం అనుకోవద్దు. అది నీకు ఎప్పటికీ శ్రేయస్కరం కాదు, అర్థమవుతుందా? ఎవరు ఏం చేసినా కానీ మనకెందుకని ఊరుకోమని కూడా చెప్పను, కానీ ఇంట్లో ఏదైనా సమస్య ఉన్నా ఏమున్నా నా దాకా వస్తుంది, ప్రతి ఒక్కటి నాకు చెప్తారు, కొంచెం ఓపిక పట్టి ఉండాలంతే. ఎందుకు పదే పదే ఇంట్లో గొడవలు రేకెత్తించడానికి చూస్తున్నావు? నేను ఒక మాట సూటిగా అడుగుతాను, నిజం చెప్తావా అని చెప్పనేసరికి, ఏంటి మామయ్య గారు అది అని చెప్పాను కానీ, మీ నాన్న వాళ్ళకి ఇంతకు ముందు చాలా గొప్ప గొప్ప బిజినెస్లు ఉన్నాయని చెప్పావు, తర్వాత వాళ్ళు కాస్త దీనస్థితిలో పడిపోయామని, మాకు అప్పులైపోయాయని, మమ్మల్ని మోసం చేశారంటూ వాళ్ళు మామూలు కటిక పేదవాళ్ళ లిస్టులో ఉన్నారు. ఏంటి ఇది నిజమా అది నిజమా? నిజం మాత్రమే చెప్పు వల్లి, అబద్ధం కనుక చెప్పావంటే తక్షణమే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతావు అని చెప్పనేసరికి, నిజం మాత్రమే చెప్పు అని అంటున్నారు అంటే వీళ్ళకి అసలైన విషయం తెలిసిపోయిందనమాట. కావాలని వీళ్ళు నన్ను పరీక్షించడం కోసం ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పనుకుని, అది మామయ్య అని చెప్పాను కానీ, చెప్పు వల్లి అసలు ఏంటిదంతా, మీ అమ్మా నాన్నలు ఆస్తి కోసమే నిన్ను మా ఇంటి కోడల్ని చేశారా అని చెప్పనేసరికి, అది అత్తయ్య అని చెప్పాను కానీ, చెప్పు మా ఇంటి కోడల్ని అందుకే చేశారా అని చెప్పాను కానీ, అవునత్తయ్య అని చెప్పనేసరికి అత్తయ్య మామయ్య అని చెప్పాను కానీ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నువ్వు ఎలాంటి దానివో తెలుసు, నీ మనస్తత్వం ఎలాంటిదో నాకు తెలుసు, అన్నీ తెలిసినా కానీ నిన్ను ఇంకా నేను భరించాలా? నిన్ను అన్నీ తెలిసినా నిన్ను మా ఇంటి కోడలుగా చేశారు, ఆస్తి లేదు, అంతస్తు లేదు, కుటుంబం పట్ల గౌరవం లేదు, తోటికోడళ్ళ పట్ల ప్రేమ లేదు, ఇంకా ఎలాంటి బుద్ధి, ఎలాంటి మనస్తత్వం నీది? ఇలాంటి మనస్తత్వంతో నువ్వు ఇంకా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. తక్షణమే నీ పెట్టి బేడా సర్దుకుని ఇంట్లోంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి, అచ్చిబాబాయ్ మామయ్య గారండి క్షమించండి అని చెప్పాను. కానీ ప్రతి విషయంలో గొడవకు నువ్వే కారణమవుతున్నావు, ప్రతి చివర్లో కూడా. మరి ఎందుకంత దారుణంగా, నీకేం అవసరం, నువ్వు సైలెంట్గా ఉండు, వాళ్ళ విషయం ఏదో వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ బ్యాంక్ వాళ్ళకన్నీ వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నీ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ గురించి నీకెందుకు అని చెప్పి ఇంకా రామరాజు కాస్త చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తారు. ఇంకా ప్రేమ ధీరజ్ బయటకు వస్తారు. ప్రేమ ధీరజ్ అని చెప్పి గట్టిగా పిలిచేసరికి అమ్మ ప్రేమ అని చెప్పాను కానీ చెప్పండి మామయ్య అనగానే రేపే నీకు ఎగ్జామ్సా అని చెప్పనేసరికి ఒకరు మొహాలు ఒకరు చూసుకుంటారు. అది మామయ్య అని చెప్పాను కానీ సివిల్కి రేపేనా నీకు ఎగ్జామ్స్ అని చెప్పనేసరికి అవును మామయ్య అనగానే సరే మీరిద్దరూ సాయంత్రం గుడికి వెళ్ళి పూజ చేయించుకుని రేపు కూడా పూజ చేయించుకుని ఎగ్జామ్కి వెళ్ళమ్మా, నువ్వు ఎగ్జామ్ బాగా రాయి అని చెప్పాను. కానీ మీరు నిజంగా చెప్తున్నారా మామయ్య గారు అని చెప్పాను. కానీ నిజంగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు, ధీరజు సాధించేటట్టు చేస్తాడు అని చెప్పి ఇంకా మాట్లాడతాడు. మాట్లాడేసరికి ఇంకా చాలా సంతోషపడిపోతాడు ధీరజ్ అయితే. నాన్నకి ఇన్ని రోజులు ఎలా చెప్పాలి, నాన్నని ఎలా ఫేస్ చేయాలి, నాన్నకు ఒకవేళ నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారు, నేను చెప్పిన తర్వాత నా మాట వినకుండా మీరు సొంత నిర్ణయాలు తీసుకున్నారని నాన్న ఎప్పుడైనా నన్ను అంటారేమోనన్న భయంతోనే ఇన్ని రోజులు నేను చెప్పకుండా సైలెంట్ అయ్యాను. కానీ ఇప్పుడు నాన్ననంతట నాన్నే ఆల్ the best చెప్పారు అంటే చాలా సంతోషంగా ఉంది. ఇక మనకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఒకరికి తెలుస్తుందని ఒకరికి తెలియదని ఎవరూ ఎలాంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. హ్యాపీగా చాలా సంతోషంగా నువ్వు ఎగ్జామ్ రాయొచ్చు ప్రేమ అని చెప్పాను. కానీ చాలా thanks Dheeraj అని చెప్పనేసరికి ఎందుకు ప్రేమ, నిన్ను పోలీస్ ఇన్స్పెక్టర్ని చేయడం నా బాధ్యత, భార్యగా నువ్వు ఏం అవ్వాలనుకుంటే అది నెరవేర్చడం భర్తగా నా హక్కు అని చెప్పనేసరికి బాధ్యత బాధ్యత తప్ప నా మీద నీకు ఎలాంటి ఫీలింగ్ లేదా, ప్రేమ లేదా, బాధ్యత మాత్రమే ఉందా అని చెప్పాను. కానీ నీకు ఇంకా అర్థం కాలేదా, నోరు తెరిచి చెప్తేనేనా నేను నిన్ను ఇష్టపడుతున్నాను ప్రేమిస్తున్నాను అని నువ్వు అర్థం చేసుకుంటావు, నువ్వు నా భార్యవి, నువ్వు నా బాధ్యత అని మా నాన్నను ఎదిరించి మరీ నిన్ను పోలీసును చేయాలని ఇంత ప్రయత్నం చేశాను. ఇదంతా ప్రేమ లేకుండానే చేస్తున్నానా? నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్ కలగకుండానే చేస్తున్నానా? ఒక్కసారి కాకపోతే ఒక్కసారైనా ఆలోచించావా ప్రేమ అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నిజంగా చెప్తున్నావా ధీరజ్ అని చెప్పాను కానీ అవును నిజంగానే చెప్తున్నాను, నాకు నువ్వంటే ఇష్టమే, నీ మీద నాకు ప్రేమ అనే ఫీలింగ్ ఉంది, ఆ ఫీలింగ్ తోటే నిన్ను జాగ్రత్తగా పోలీసును చెయ్యాలి అన్నది నా ఉద్దేశం అని చెప్పి ఇంకా ప్రేమకైతే ధీరజ్ చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి ప్రేమ ధీరజ్ల ప్రేమ విషయం బయట పడడంతో పాటు వల్లి నిజస్వరూపం బయటపడి చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.